హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఏం చేస్తున్నారు? ఇది satuday వీడియో అనమాట. నేను satuday మధ్యాహ్నం 2 pizzaలు బుక్ చేశానండి. అవి రెండు నాకు ఆఫర్లో 161కి 2 వచ్చాయన్నమాట. ఈ వీడియో అదే అనమాట. ఆల్రెడీ ఒకటి తినేసాను, ఇంకోటి చూపిస్తున్నాను అనమాట. బాగుందండి టేస్ట్. ఆఫర్ మీద నాకు 161 వచ్చాయి. సో పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో అవి ఇచ్చారనమాట, స్పైసెస్ లాంటివి 2 ఇచ్చారు. మిర్చి చిల్లీ ఇది ఒకటి ఇచ్చారు. బాగానే ఉందండి టేస్ట్. ఆల్రెడీ ఒకటి తినేసాను, రెండోది చూపిస్తున్నాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే thanks for the watching. Blog అనేది కంటిన్యూ అవుతుందండి. మీకు లాస్ట్లో నేను బిల్లు చూపిస్తాను, చూడండి. అదిగోండి, ఓకేనా? 2కి నాకు 2 అనమాట. ఆనియన్ క్యాప్సికమ్ అనమాట, 2 అనమాట. బాక్స్లో 2 వచ్చాయి. అదే మీకు చూపిస్తున్నాను ఆ bill. Okay, thanks for the watching. Blog అనేది కంటిన్యూ అవుతుందండి, చూడండి. ఓకేనా? ఆ బాక్స్లో ఏమేమి ఇచ్చారో చూపిస్తున్నాను, చూడండి. అవే చిల్లీ సాస్ అను అవి ఇచ్చారు. Okay, thanks for the watching. చూసేసేయండి. పీసెస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. చాలా డెలిషియస్గా ఉంది, చూడండి, చూపిస్తున్నాను. ఓకే, క్రిస్పీగా ఉంది, స్పైసీగా కూడా ఉందండి. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
నీ డబ్బులు, ఇగో నీ డబ్బులు.
పప్పులు కావాలి,
అయ్యా,
తీసుకో.
పప్పులు కావాలి, పప్పులు, ఆ పప్పులు,
ఏ పాపం ఇవి. పిన్నితో మాట్లాడవా?
పడేసా
ఆ
పిన్నితో మాట్లాడవా?
పడేసా.
కోపం వచ్చింది పాపం.
పప్పులు.
ఇగో ఇగో నీ పైసలు, ఇగో ఇగో ఇగో.
అయ్యి బిస్కెట్ కొనుక్కో, బిక్కీ
వామ్మో,
ఉంచుకో, దాచుకో దాచుకో
నో చిన్ని
ఓరి కొడుతుండే రీడు.
దాచుకో నాన్న, దాచుకో.
1 2 3 4 5 6 7.
దేనికయ్యి షాపింగ్ మాల్కే? ఎక్కడికి పోతున్నావు?
నాన్న అట్లా ఊరికే అనకు, చినిగిపోతుంది నోటు, జాగ్రత్త పెట్టుకోవాలి.
చినిగిపోద్ది నాన్న. ఇంకా చాలు, 10 సార్లు చూసుకో అక్కర్లా దాన్ని. ఎక్కడికి పోవు? మరి నాకు ఇస్తావా అచ్చా? నాకు ఇస్తావా? ఇస్తావా నాకు? ఇస్తావా?
పోదామా?
2 రూపాయలే.
పడొస్తుంది. ఇక.
రమ్మంట.